Friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఈ నెల చివరి ఆఖరి తేదీ వరకు కూడా రైతుల ఖాతాలలోకి మనకు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ మరియు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ పథకాల ద్వారా ఆర్థికంగా సాయం అయితే చేయబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి అన్నదాత సుఖీభవ పథకం కింద ఎంత డబ్బులు వేస్తారు, పిఎం కిసాన్ పథకం కింద ఎంత డబ్బులు వేస్తారు, పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున ఎన్ని డబ్బులు వస్తాయి అనే వివరాలు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే రైతులందరూ ఏం చేయాలి, ఈ పథకాలు డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి అనే వివరాలు అన్నీ కూడా అందరికీ కూడా తెలియజేస్తాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక హామీలు అమలుపరచడానికి తీవ్రంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక అంత అంతకంటే ముందుగా మన గత ప్రభుత్వంలో ఏమి ఇస్తున్నదంటే, గత వైసీపీ ప్రభుత్వం మనకు రైతుల ఖాతాలోనికి రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అందించేవారు. ఇక మన కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఐదు వందల రూపాయలు పెంచి ఈ యొక్క పథకాన్ని అన్నదాత సుఖీభవ పథకంగా మార్చి ఈ యొక్క పథకాన్ని సంబంధించి మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఖరీఫ్ రబీ సీజన్కు సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు, ఇక పిఎం కిసాన్ తరపున కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ద్వారా విడతకు రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతలలో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలోనికి విడుదల చేయడం నిర్ణయం అయితే తీసుకున్నారు. అందుకు అనుగుణంగానే రైతుల సంక్షేమం కోసం ఇప్పుడు ఖరీఫ్ సీజన్ మొదలైంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్లో పెట్టుబడికి సాయం అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. గత ప్రభుత్వంలో చాలామందికి కొత్త పట్టాదారు పాస్బుక్ పట్టాదారులు అందాయి. ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వంలోనే పాస్బుక్లు అందాయి. ఇక పట్టాదారు పాస్బుక్లు పుస్తకాలు ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పి పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మీ యొక్క సేవా కేంద్రం లేదా రైతు భరోసా కేంద్రంలలో మీరు మీ యొక్క భూమి పట్టాదారు పాస్బుక్లు జిరాక్స్, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే బ్యాంక్ అకౌంటు జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డుకు మీ యొక్క ఫోన్ నెంబర్ లింకు అయి ఉండాలి. ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తారు. పాటు భూ యజమానులు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు అయితే భూములు ఉన్న ఉన్నటువంటి వారికి దగ్గర నుండి భూమిని సాగు చేసుకుంటారో అటువంటి వారికి, అంటే భూమి రైతులకు కూడా, అంటే మామూలుగా కరువు కౌలు రైతులకు కూడా, అటవీ భూముల భూములు సాగు చేసినటువంటి రైతులకు, దేవాలయాలకు భూములు సాగు చేసినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారికి కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి సీఎం చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశారు. ఒకేసారి వీరికి ఇరవై వేల రూపాయలు వేస్తారు. మామూలుగా భూ యజమానులకు ఏమిటి అంటే విడతల వారీగా వేస్తారు. ఇక వీళ్లకు అయితే అలా కాకుండా నేరుగా రైతులకు ఒకేసారి ఇరవై వేల రూపాయలు చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. దరఖాస్తులకు కొద్ది రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి వెంటనే దరఖాస్తు అయితే చేసుకొని, దరఖాస్తు చేసుకున్న రైతులందరూ తప్పనిసరిగా బ్యాంకు ఖాతాకు Aadhaar card, phone number link అయి ఉండాలి. తప్పకుండా ఎంపీసీ అయ్యి లింకు అయ్యి చేసుకోండి. అలాగే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీని కూడా పూర్తి చేసుకోవాలని కౌలు రైతులందరికీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ పథకాల ద్వారా ఆర్థిక సహాయం అయితే అందుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకోవడం కాకుండా ఈ బ్యాంకు ఖాతాకు అన్ని సక్రమంగా ఉన్నాయో లేవో మీరు చెక్ చేసుకోవాలి. ఇక దీంతో పాటుగా మనకు ఈ నెల ఇరవై ఎనిమిదిలో జరిగిన జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. వ్యాప్తంగా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే గతంలో రైతులు భరోసా రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా ఉన్నారు. అందరూ కూడా ఈ యొక్క ఇరవై ఎనిమిదిలో జరిగే కేబినెట్ సమాచారంలో నిర్ణయం తీసుకొని అభ్యర్థులకు రైతులందరి ఖాతాలకు తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవం కింద ఎంత వస్తుంది, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద ఎంత డబ్బులు వేస్తారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని ద్వారా ఖరీఫ్ సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఒప్పుకుంటే తొమ్మిది వేల రూపాయలు అయితే అవుతాయి. ఎవరైతే చెప్పినటువంటి వివరాలను కూడా పూర్తి చేసుకుని అభ్యర్థిగా ఉంటారో అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్కరికి రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలు అందిస్తున్నట్టు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పేర్కొన్నారు. మరొక రెండు రోజుల్లో జరిగే కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాలలోకి రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఒకేసారి రైతుల ఖాతాలకు జమ చేయబడును. ఇది రైతులకు సంబంధించి పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి తాజా సమాచారం అయితే ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేయడం అయితే జరిగింది. అలాగే మన వీడియోలు మీరు ఎప్పుడు తప్పకుండా చూడాలి, మీకే ఫస్ట్ చూడాలి అనుకుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.